హలో హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi సార్ని. ఎంతోమంది మన ఉద్యోగార్థుల నుంచి నాకు రోజు ఫోన్లు వస్తున్నాయి, అలానే వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి. సార్, ప్రభుత్వం వన్ ఇయర్ అయిన సందర్భంగా వాళ్ళు చెప్పినవి ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నారు. మరి మాకు యువగళం పాదయాత్రలో రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి గౌరవనీయులైన లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ, ప్రతి జనవరికి క్యాలెండర్ అనే హామీ నెరవేర్చేటట్లు మాకు కనపట్టలేదు, మీరు ఒకసారి వీడియో చేయండి సార్ అని పిల్లలు అభ్యర్థిస్తున్నారు. ఆల్రెడీ జాబ్ క్యాలెండర్కి సంబంధించి మనం ఇంతకుముందు రెండు వీడియోలు చేసాం. మూడో వీడియో ఇది. మీకు వెన్నుదన్నుగా నిలబడి మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి నేను చేస్తున్న మరో ప్రయత్నం ఇది. అంటే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, మనం గనక ప్రభుత్వమే ఇస్తుందిలే అని అనుకుంటే లేట్ అవుతుంది, వన్ ఇయర్ పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు. కానీ ప్రభుత్వం ఎజెండాలో ఇన్ని ఉద్యోగాలు ఇస్తాము అని ప్రకటించారు కూటమి ప్రభుత్వం వాళ్ళ మేని వాళ్ళ మేనిఫెస్టోల్లో. కనుక మరి అది నెరవేర్చేటట్లు కనపట్టలేదు. మనం గనక ప్రభుత్వాన్ని అడక్కపోతే ఈ ఈ క్యాలెండర్ అనేది డిలే చేస్తారు అనేది సర్వత్రా ఉద్యోగార్థుల్లో ఉత్కంఠ కలిగించే విషయం. ముఖ్యాతి ముఖ్యంగా ఉత్కంఠ, టెన్షన్ కూడా. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే నేనేమంటానంటే, అంటే నాకున్నటువంటి అవుట్పుట్ ప్రకారం నేనేమంటానంటే, ఇన్పుట్ కానీ ఇప్పుడు అవుట్పుట్ కానీ, ఒక బాబు కూడా నాతో పంచుకున్న విషయాలతో నేను మీకు చెప్తా ఉన్నా. ఒక ఉద్యోగార్థి, జిల్లాకి ఇన్ఛార్జి మంత్రులు ఉంటారు. ప్రతి జిల్లాకి ప్రతి జిల్లాకి ఇన్ఛార్జి మంత్రులు ఉంటారు. ఈ ఇన్ఛార్జి మంత్రులు కొంచెం గుర్తుపెట్టుకోండి, ఈ ఇన్ఛార్జి మంత్రులుకి ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నవాళ్ళు ఉంటారు కదా చాలామంది మన ఉద్యోగార్థులు. ఒక మెమోరాండం రాసుకుని ఇన్ఛార్జి మంత్రి వచ్చినప్పుడు కాసుకుని చూసి ఆ ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆ మంత్రికి, ఇన్ఛార్జి మంత్రికి ఆ మెమోరాండం ఇవ్వండి.
ప్రతి జిల్లాలో గాంధేయ మార్గంలో, ఎందుకంటే రేపు మనం సర్వీస్కి వెళ్ళి ప్రజలకి సర్వీ సర్వీస్లోకి వెళ్ళి ప్రజలకి సర్వీస్ చేయాల్సిన వాళ్ళం కాబట్టి ఎమోషనలిజం ఉంటే నడవదు. గాంధేయ మార్గంలో ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఇన్ఛార్జి మంత్రులకి క్యాలెండర్ ఇవ్వండి, ఇస్తానన్నారు కదా, మీ మేనిఫెస్టోలో ఇది కూడా ఒకటి కదా, అందువల్ల దయచేసి క్యాలెండర్ ఇవ్వండి, మేము చదువుకుంటాము, ఎప్పుడు ఇస్తారో చెప్పండి, మేము ప్రిపరేషన్ చేస్తాము. ఎందుకంటే క్యాలెండర్ అనేది ఒకసారి గనక ఇస్తే, ఈ టైంకి ఇస్తాయి అనుకు ఇస్తే ఇస్తారు అని అనుకున్నప్పుడు మిగతా నెలలన్నీ చదువుకుంటూ కూర్చుంటారు. అప్పుడు ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు, ప్రిపేర్ అయ్యే ఉద్యోగార్థికి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇగానే మాకు టైం చాలతలేదు, మాకు వాయిదా వేయండి, ఇంకో నెల ఇవ్వండి, ఇంకో ఇంకో రెండు నెలలు ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నారు? ప్రభుత్వం ఇచ్చే, ఏ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం అయినా ఇచ్చేటటువంటి ఆ జాబ్ నోటిఫికేషన్ కాలం, సమయం, టైము, ఈ క్లారిటీ లేకే కదా వస్తుందో రాదో. వన్ ఇయర్ నుంచి చెప్తున్నారు, రెండేళ్ల నుంచి చెప్తున్నారు, మూడేళ్ల నుంచి చెప్తున్నారు, వస్తుందో రాదో వస్తుందో రాదో. ఇప్పుడు అనవసరంగా కూర్చోవడం ఎందుకు, ఏదో పని చేసుకుని బతకాలి కదా మనం, టాటా బిర్లాలం కాదు కదా. ఇది నిజమైన వర్షన్ పిల్లలది, వాస్తవం కూడా ఇదే కదా. అందువల్ల వాయిదా వేయండి వాయిదా వేయండి అని అడుగుతారు పిల్లలు పాపం, ప్రిపరేషన్ టైం చాలక, మొన్న డిఎస్సి లాగా. అందువల్ల టయానికి ఒక క్యాలెండర్ లాంటిది ఇస్తే, తమిళనాడు, కర్ణాటక, కేరళ లాగా ఒక ఒక క్యాలెండర్ లాంటిది ఇస్తే, అరే ఈ టయానికి ఇది వస్తుంది అని అనుకున్నప్పుడు మీరు ఆ టయానికి నోటిఫికేషన్ ఇస్తారు కాబట్టి ఇక వాయిదా వేయండి అనే సమస్య రాదు. నోటిఫికేషన్ ఇచ్చి కూడా అరే వీళ్ళు మేము అడిగితే వాయిదా వేయలేదు, ఓ రెండు నెలలు ఇవ్వలేదు అనే అసంతృప్తి ప్రభుత్వం మీద ఉంటుంది కదా. ఇప్పుడు డిఎస్సిలో ఉంది పిల్లల్లో, అరే ఇంకో తొంభై రోజులు ఇమ్మంటే ఇయ్యలేదు అని చెప్పి ఇలాంటి అసంతృప్తి ఉంటుంది కదా. నోటిఫికేషన్ ఇచ్చి కూడా ప్రభుత్వం అసంతృప్తిని మూటగట్టుకోవడం ఎందుకని నేను ఇచ్చే సలహా. దీనివల్ల ఒక క్లారిటీ వచ్చేసి, ఎస్ జనవరి అంటే జనవరికి ఉన్న నాలుగు ఉద్యోగాలు పది ఉద్యోగాలు నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి మనం వన్ ఇయర్ టూ ఇయర్ కూర్చుందాం, ప్రయత్నం చేద్దాం, సార్ రాలేదు ప్లాన్ బికి మనం వెళ్ళిపోదాం, ఏదో ఒకటి చేసి బతుకుదాం, ఏం చేస్తాం బతకాలి కదా, ఏదో ఒకటి చేసి మనం బతుకుదాం, ప్లాన్ బికి వెళ్ళిపోదాం అనేది అటు ఉద్యోగార్థుల్లో క్లారిటీ ఉంటుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి ఉండదు. ఈ టైంకి యూపీపీఎస్సీ లాగా సివిల్స్ లాగా ఈ టైంకి నోటిఫికేషన్ వస్తుంది, ఈ టైంకి ప్రిలిమ్స్, ఈ టైంకి మెయిన్స్, ఈ టైంలో ఇంటర్వ్యూస్, ఇంటర్వ్యూ లేకపోతే రిజల్ట్, ఈ టైంకి రిక్రూట్మెంట్. ఒక సంవత్సరం ప్రాసెస్ తీసుకోవచ్చు చక్కగా, జనవరి నుంచి డిసెంబర్ లోపు ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవచ్చు.
కావాల్సిందల్లా ప్రభుత్వాల్లో చిత్తశుద్ధి ఉండాలి. అలాగే ట్విట్టర్, నారా లోకేష్ గారి ట్విట్టర్ ఉందట కదా, నాకు ఇంత అవగాహన లేదు మిగతా సోషల్ మీడియా మీద, అంటే ఫేస్బుక్ ఇవన్నీ తెలుసు, కానీ ఆ ట్విట్టర్లో జాబ్ క్యాలెండర్ గురించి చక్కగా ఏమంటాం మంచి పదాలతోటి రిక్వెస్ట్ మేనర్లో లోకేష్ గారికి ట్విట్టర్లో కూడా పెట్టండి. సార్ ఇలా అన్నారు కదా, మరి సంవత్సరం అయిపోయింది ప్రభుత్వం వచ్చి, దయచేసి జాబ్ క్యాలెండర్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్ అని గాంధేయ మార్గంలో ట్విట్టర్లో కూడా పెట్టండి. వారు కంపల్సరీ చూస్తారు. అంటే లోకేష్ గారు ట్విట్టర్ చూసి చాలా సంఘటనల్లో స్పందించారు, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన సమస్యకు కూడా ఆయన స్పందించే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. అందువల్ల కాబట్టి ట్విట్టర్లో మీరు పెట్టండి, ఇన్ఛార్జ్ మంత్రులకి వినతి పత్రాలు ఇవ్వండి, జనవరిలో ఎట్టి పరిస్థితుల్లో క్యాలెండర్ ఇవ్వండి మాకు, మేము చదువుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. వస్తే వస్తుంది, లేకపోతే వేరే వేరేది మేము చూసుకుంటాం. మీరు నోటిఫికేషన్ ఇచ్చి కూడా మేము టైం పెంచమంటే మీరు పెంచకపోతే మీ మీద మాకు అసంతృప్తే కదా ఉండేది. అదేదో మీరు టయానికి ఈ టైంకి ఇస్తానంటే ఈలోపు చదువుకుని మేము సిద్ధంగా ఉంటాం, రెడీగా ఉంటాం, ఎన్ని సబ్జెక్టులు అయినా చదువుకుంటాం అని. నేను ఈ వీడియో చూస్తున్న ఉద్యోగార్థుల్లో ఇంకోటి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు మీరు ఆలోచన చేసుకోండి. ఇంకోటి కూడా నేను మీకు చెప్తున్నా, మీరు ఆలోచన చేసుకోండి. ఎస్, నేను ఉండాలా ఈ ఫీల్డ్లో, వద్దా? బలవంతం లేదు, బలవంతం పెట్టరు, ఎవరు బలవంతం పెట్టరు. అది మీ ఆలోచన. ఎందుకంటే మీరు యుక్త వయసులో ఉన్నారు, మీరు ఆలోచించగలరు. ఎస్, మీ క్యాలిబర్, మీరు కూర్చోగలరా, కూర్చొని చదవగలమా, క్యాలెండర్ రావడం లేట్ అయినా నేను ఈ ఫీల్డ్లో ఉండగలనా, లేదా ఇంకేదన్నా నేను చేసుకోవాలా, నా మీద ఒత్తిళ్ళు ఏమున్నాయి, నా చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నాయి, సమాజం నా గురించి ఏమనుకుంటుంది బయటికి వెళ్తే, ఇవన్నీ మీకు మీరే మీకు మీకే తెలిసిపోతాయి అవన్నీ, నాలాంటి వాడు చెప్తే కాదు. కాబట్టి బలవంతంగా ఈ ఫీల్డ్లోకి రావద్దు. వచ్చినా మీరు చదవలేరు, నెగిటివిటీకి అట్రాక్ట్ అయిపోతారు. బలవంతంగా ఈ ఫీల్డ్లోకి అసలు రావద్దు. అర్థమట్లా? ఇష్టం ఉండి, ఇష్టం మెయిన్, ప్లస్ మీరు కూర్చోగలిగి ఓపిక ఉండి పాజిటివ్నెస్ ఉండి ఇలాంటి ఇలాంటి ఫీచర్స్ మనకు ఉంటే ఈ ఫీల్డ్లోకి రండి, టైం పడుతుంది. లేకపోతే నేనే చెప్తున్నానుగా, నేనే చెప్తున్నా, ఇప్పుడే పాఠం చెప్పారు రెడ్డి రాజులు సాహిత్యం అని, నేనే చెప్తున్నా రావద్దు. అదొకట. నేనేమంటానంటే నోటిఫికేషన్ పడ్డప్పుడు వచ్చి మీరు చేసేదేమి ఉండదు, అప్పటికి టైం ఇవ్వరు, టైం ఉండదు, మళ్ళీ రెండు నెలలు పెంచమని మళ్ళీ పోరాటాలు చేయాలి. ఇవన్నీ ఒక సిచ్యువేషన్ని, ఒక జర్నీని ఇబ్బంది పెట్టుకుంటా పోయే పరిస్థితులు.
అందువల్ల ప్రభుత్వం కూడా క్రిస్టల్ క్లియర్గా ఈ టైంలో క్యాలెండర్ ఇస్తామని ఉంటే ప్రభుత్వం మీద వాయిదా వేయండి అని ఒత్తిడి ఉండదు, అసంతృప్తి ఉండదు, ఏముండదో. పెట్టిన పరీక్ష రాసేస్తారు పిల్లలు. అదేదో లోకేష్ గారికి, ఉన్నత విద్యాశాఖ మంత్రి గారైన లోకేష్ గారికి ఈ వీడియో ముఖంగా నేను విన్నపం చేస్తూ ఉన్నా. ఇంకోటి కూడా, పోయినసారి కూడా ఇలాంటి వీడియో ఒకటి పెట్టాను నేను. పెట్టి ఏం చేశాను, మీరు ఇది సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వైరల్ చేయండి ఈ వీడియోని, పది మందికి వెళ్తుంది అని అంటే ఐదు వేల మంది కూడా చూడలా, ఐదు వేల మంది కూడా చూడలా. మీకోసం నేను వీడియో చేస్తున్నా, నాకేం పని అసలు? మీకు లేనప్పుడు నాకేం పని? అర్థమైందా మీకు? నేను చెప్తుంది అర్థమవుతుందా? అదో లక్షల లక్షలు అప్లై చేస్తారు, చదవరు. అర్థం అట్లా? తప్పు మన ఇద్దరిది ఉంది. నోటిఫికేషన్ పడ్డప్పుడు పరిగెత్తుకొస్తారు, అప్పుడు టైం చాలదు, టైం పెంచమని అడుగుతారు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి ఉంటుంది, అది వాయిదా వేయదు, అప్పుడు అసంతృప్తి. ప్రభుత్వం టయానికి నోటిఫికేషన్ ఇవ్వదు, క్యాలెండర్ ఇస్తా ఇస్తా అని వన్ ఇయర్ అయిపోయింది, ఇచ్చేయాలి క్యాలెండర్. ప్రభుత్వం కనుక క్యాలెండర్ ఇచ్చేస్తే, ఇక ప్రభుత్వం ఇచ్చేస్తే ప్రభుత్వ బాధ్యత అయిపోద్ది. ఇక తర్వాత పిల్లలు ఏదో చదువుకుంటారు, రాసుకుంటారు, సమస్య ఉండదు, ఇద్దరికీ ప్రయోజనం. అందువల్ల మీ సిచ్యువేషన్ చూసుకోండి, చూసుకునే ఈ ఫీల్డ్లోకి రండి. మిమ్మల్ని ఎవ్వరూ బలవంతం పెట్టరు, మీరు ఏ ఇన్స్టిట్యూట్ మీద బండాలు వేయాల్సిన అవసరం లేదు. అర్థం ఇష్టమైతేనే రావాలి. అర్థం అట్లా నెగిటివిటీకి వెళ్ళిపోకండి. మీరు ఈ ఈ యవ్వనం అనేది లైఫ్లో ఉండేది పది సంవత్సరాలే. ఈ పది సంవత్సరాల్లోనే మనం ఏదో ఒకటి కొట్టుకుని, ఏదో ఒకటి ప్రైవేటో పబ్లికో ఏదో ఒకటి కొట్టుకుని మనం స్థిరపడిపోవాలి. లేదా ఈ టైంలో మనం నెగిటివిటీకి, నెగిటివ్ ప్రచారాలకి, వీటికి వాటికి, నెగిటివ్ నెగిటివ్లో ఉన్న వాళ్ళు ఇచ్చే సలహాలకి దానికి మనం అయిపోయి అలా కొట్టుకుపోతే లేదు. అందువల్ల నేనేమంటాను, అనేక ఆప్షన్స్ ఉన్నాయి బతకడానికి బాసు, అనేక ఆప్షన్స్ ఉన్నాయి, వాటిలో ఇదొక ఆప్షన్. అర్థం అట్లా? కాబట్టి ఈ ఆప్షన్ ఎంచుకుంటే టైం పడుతుంది, కానీ స్వీట్గా ఉంటుంది జాబ్ వచ్చిన తర్వాత, టైం పడుతుంది. ఇది ఇది ఆలోచించుకునే ఈ ఫీల్డ్లోకి రావాలి. అర్థం అట్లా? కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే, దయచేసి ప్రభుత్వానికి మీరు అన్నీ నెరవేరుస్తున్నారు, దయచేసి క్యాలెండర్ కూడా ఇవ్వండి. ఉద్యోగార్థులు ఎదురు చూస్తున్నారు, కూర్చొని ఉన్నారు. క్యాలెండర్ అనే కరికులం చేయండి, ఎన్ని వస్తే అన్నే, ఎన్ని ఉద్యోగాలు వస్తే అన్నే ఇవ్వండి అంటూ నారా లోకేష్ గారికి, మా మంత్రివర్యులు నారా లోకేష్ గారికి విన్నవిస్తూ జాబ్ క్యాలెండర్ గురించి ఒక వర్కౌట్ చేయమని, తద్వారా ఉద్యోగార్థులు ఎన్ని ఉద్యోగాలు అయితే అన్ని ఉద్యోగాలు, ఉద్యోగార్థులు లైఫ్లు సెటిల్ అవుతాయని, మీ గురించి పది కాలాలు చెప్పుకుంటారని విన్నవిస్తూ, ప్రభుత్వానికి విన్నవిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఉంటాను. నేను మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. యువగళం పాదయాత్రలో లోకేష్ గారు చెప్పినట్టుగా జనవరికి ఎట్టి పరిస్థితుల్లో క్యాలెండర్ ఇస్తే ఉద్యోగార్థులు ఉపయోగపడతారు, రాష్ట్రానికి కొత్త రక్తాన్ని పరిపాలనలో ఎక్కించినట్టు అవుతుంది. ఒకసారి ప్రభుత్వం ఆలోచిస్తుందని, ఈ విషయాన్ని సీరియస్గానే ఆలోచిస్తుందని, ఉద్యోగార్థులకి లై లైఫ్ ఇస్తుందని మనం ప్రభుత్వానికి విన్నవించుకుందాం. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరీక్షలు పెట్టడం, ఇప్పుడు గ్రూప్ వన్ ఇంటర్వ్యూస్ చేయడం, ఇవన్నీ గొప్ప ప్రశంసించదగిన పరిణామం ప్రభుత్వానికి. నిజంగా చేతులెత్తి మొక్కాలి మనం గవర్నమెంట్కి, కూటమి ప్రభుత్వానికి చేతులెత్తి మొక్కాలి. అదే పరిస్థితుల్లో మరి మీరు చెప్పినది కూడా క్యాలెండర్ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే ఇంకా బాగుంటుందని ఆశిస్తూ, ఇరవై ఆరేళ్ల కోచింగ్ అనుభవంతో ఈ ఫీల్డ్లో ఉన్న నేను ముగిస్తాను. ఉంటాను. నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోని వైరల్ చేయండి, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం చేసిన వీడియో మీరు చేయకపోతే ఎవరు చేస్తారు? మీలో స్పందన లేకపోతే ఎవరు మిమ్మల్ని నిద్రలేపుతారు? ఒకసారి ఆలోచన చేయండి. పది మందికి చేరేస్తే మీరు అర్థం అట్లా పది మంది దగ్గరికి వెళ్తే ఆలోచనలో పడుతుంది గవర్నమెంటు. ఇంకా మరిన్ని రెండు మూడు వీడియోలు చేస్తాను నేను త్వరలో, కొంచెం ఇన్పుట్ తీసుకొని. మీరు కనీసం వైరల్ చేసే బాధ్యత కూడా మీరు తీసుకోపోతే నేను వీడియో చేసి వేస్ట్ కదా, పాటలు చెప్పుకుంటే సరిపోద్ది. కానీ నేను ఉంటాను. నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. Thank you.